హాయ్ ఫ్రెండ్స్, నిజామాబాద్ లక్ష్మీ సంక్రాంతి నోములు వాళ్ళైతే సంక్రాంతి నోములు స్టార్ట్ అయ్యాయి. ఆల్రెడీ సగం అయిపోయింది కూడా. ఇంకా సంక్రాంతి నోములు కొనాలని ఆలోచిస్తున్న వారు చివరి దశకు వచ్చేసింది. సంక్రాంతి పండగ కూడా దగ్గరకు వస్తుంది కాబట్టి నిజామాబాద్లో అయితే ఆల్రెడీ వాళ్ళు గత 5 ఏళ్ళుగా హోల్సేల్ నోములు ఇస్తున్నారు.
హాయ్ వ్యూవర్స్, శ్రీలక్ష్మి సంక్రాంతి నోములు నిజామాబాద్.
వాళ్ళు ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ వసతి కూడా ఉంది, కొరియర్ కూడా చేస్తున్నారు.
మేము ఈసారి లంక బిందెల నోము ప్రిపేర్ చేసాము. లంక బిందెలలో వెండి, బంగారము, రాగి నాణాలు ఉంటాయి కదండి.
కాబట్టి ఇంకెందుకు త్వరపడండి, ఆలస్యం. వాళ్ళ దగ్గర అన్ని రకాల నోములు ఉన్నాయని అయితే చెప్తున్నారు.
అయితే మేము కూడా ఇందులో ఒక్కొక్క బిందెలో బంగారము, వెండి, రాగి పీసరు, ముత్యము, పగడము వేసి తయారు చేసాము.
సుమారు 500 రకాల నోములు ఉన్నాయని చెప్తున్నారట. ఇప్పుడు మీరు చూస్తున్న నోము వచ్చేసి లంక బిందెలనేమో, అందులో బంగారు, వెండి, ముత్యము, పగడము, రాగి ఇట్లా తీగలతో ప్రత్యేకంగా ఈ ఏడుకొండల నోము ఏదో తయారు చేయించారట.
ఇది వచ్చేసి 13 బిందెలకు ఇలా క్లాత్ కట్టి చేసాము. ఇది వచ్చేసి 850 రూపీస్ నోము.
ఈసారి ప్రత్యేకంగా గంగాళాలు ఏదో స్పెషల్గా నడుస్తుంది.
ఎవరైనా కావాలంటే పైన నెంబర్ ఉంది కదా, డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, రెడీ చేసి ఇస్తాము.
కురుడి గంగాళాల నోము వాటికి సంబంధించి చాలా అమ్మారట ఇప్పటికే వాళ్ళు. అలాగే ఈసారి మంగళవారం వస్తుంది కాబట్టి మంగళవారం రోజునే అమ్మవారికి సంబంధించిన విగ్రహాలు, ఫేసులు, మంగళ గౌరీ సెట్టులట, వరలక్ష్మి వ్రతంకు సంబంధించిన complete సెట్లు, అలాగే అమ్మవారికి సంబంధించి గౌరమ్మ పెట్టెలను కూడా వాళ్ళు ఈసారి తయారు చేస్తున్నారట.
All over India courier facility కూడా ఉందండి మా దగ్గర. అయితే వీవర్స్కి ఏంటంటే ఏమున్నా కొరియర్ చేసేటి మాకు జనవరి 10th లోపు మీరు ఆర్డర్స్ ఇస్తే మేము తొందరగా మీకు డిస్పాచ్ అయ్యేలాగా చూస్తాము. మీరు లేట్ ఆర్డర్స్ ఇస్తే మాకు కూడా ఇబ్బంది అవుతుంది, కరెక్ట్ టైంకి చేరడం లేదు.
ప్రత్యేకంగా మొంటెల వైనం కంప్లీట్ సెట్లు తయారు చేసి మీరు ఎక్కడికి పంపించమంటే అక్కడికి పంపిస్తామంటున్నారు.
కాబట్టి ప్రతి వీవర్స్ కొరియర్స్ చేసే వాళ్ళు మాత్రం 10th లోపు ఆర్డర్స్ ఇవ్వండి.
అలాగే అమ్మవారికి సంబంధించి శ్రీచక్రాలు, అలాగే గణపతి సంబంధించి అన్ని వస్తువులు, గణపతి పోకలు, అలాగే ఇప్పుడు చూడొచ్చు ఇది ఏనుగులు, గజగౌరి నోమట, ఇవన్నీ కూడా కంప్లీట్ సెట్లు వాళ్ళు తయారు చేశారు.
హలో, చెప్పండి.
గత 5 ఏళ్ళుగా మనం కూడా ప్రమోట్ చేస్తున్నాం. వీళ్ళకి చాలా అద్భుతమైన సర్వీస్ ఉంది, చాలా మంచి సర్వీస్ ఇస్తున్నారు.
అవునండి.
ఇంకెందుకు ఆలస్యం, మరి ఒకసారి పైన స్క్రోల్ అవుతున్న నంబరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి.
ఓకే, చెప్పండి.
ఇంకా ఏం కొనాలి, ఎక్కడ కొనాలి ఆలోచనలు ఉన్న మాత్రం వాళ్ళకి మాత్రం ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది.
అవునా?
ఇంకోటి ఏంటంటే వీళ్ళు చిట్టి గాజులు కొంటే ఏదో డబ్బలట ఫ్రీగా ఇస్తున్నారట, ప్లాస్టిక్ డబ్బాలు. చూడండి మరి ఆఫర్ కూడా, అది కూడా బాగానే ఉంది. గాజులు, చిట్టి గాజులు కొన్న వాళ్ళకి ఆ గాజులు బాక్సులు ఏదో ఫ్రీగానే ఇస్తున్నారట. ఇత్తడి సంబంధించిన అన్ని నోములు కూడా ఉన్నాయి. అలాగే స్టీల్ సంబంధించిన నోములు కూడా అన్నీ ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు. ప్రత్యేకించి వీళ్ళు 5 ఏళ్ళుగా అయితే ప్రత్యేకంగా ఈ నోముల కోసమే వీళ్ళు ఒక చాలా బాగుంది వీళ్ళ సర్వీస్ మాత్రం. ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తామంటారు కాబట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అక్కడక్కడ వెళ్ళి తిరిగి డబ్బులు వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అన్ని నోములు ఒకటే.